ఇందులో ఒక గిత్త జనాలు చూస్తే బెదిరిస్తా ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మీరు బయటకు పోవాలా, దూరంగా పోవాలి.
మీ ఛానల్ ఏందమ్మా? మ్యాచ్
గుంపు గుంపు అక్కడ పక్క తొలగాలి. రెండో జత కడుతున్నారు. మూడో జత యేసు ప్రభు గారి ఆశీస్సులతో ఈ యొక్క
యొక్క జతకి పూజా కార్యక్రమానికి నిన్న జరిగిన విభాగంలో బండదాతలు తోట నాగేశ్వరరావు భార్య లింగమ్మ గారి జ్ఞాపకార్థంతో వారి కుమారులు తోట నరసింహరావు సుధాకరరావు గారు ఎక్కడున్నా సరే యొక్క జత కార్యక్రమాలను చేస్తున్నాం. అలాగే తోట రవిబాబు గారు వారు వారి యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనాలని మనం చేస్తున్నాం.
చిన్నరయ్య కొబ్బరికాయలు తీసుకురా. మూడు ఉండరా నరసరావు ఉండరా? నిన్న పాల పాల విభాగానికి మనకి ఆ యొక్క బండ బహూరించిన దాతలు తోట నరసింహారావు సుధాకర్రావు గారు ఈ ఎడ్ల పందాన్ని కోర్టుకి స్థలాన్ని మనకి పందాలకు నిర్వహించడానికి ఇచ్చిన దాత తోట పెదకాశయ్య గారి కుమారుడు రవిబాబు. ఈ ముగ్గురు ఈ ఎద్దులకి పూజ కార్యక్రమం పాల్గొనాల్సిందిగా మనం చేస్తున్నాం. చిన్నరయ్య బెదురుతున్నాయి, నెక్స్ట్ దాన్ని కొట్టిద్దాం. యాగం అంట్ల నెక్స్ట్ దాన్ని కొట్టిద్దాం. సరే సరే విరమించుకున్నాం. కొట్టేస్తాయా అన్న కొబ్బరికాయ కొట్టేస్తాయా? ఉన్నారు, రాండి రాండి వాళ్ళు.
నరసింహరావు తోట నరసింహరావు సుధాకరరావు, తోట రవిబాబు రవిబాబు తోట నరసింహరావు సుధాకరరావు గారు మీరు ఎక్కడ సరే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని మనం చేస్తున్నాం.
రవిబాబు
ఎద్దులు ఎదురుతున్నాయి కాబట్టి ప్రేక్షకులు మొత్తం కూడా కోట్ల అవతల ఉండాలని మనం చేస్తున్నాం.
కోట్లు కోట్లు పక్కన అడగాలి.
సరిపోద్దా?
రైట్, పక్కన ఒప్పుకోండి, కోట్లు పక్కన అడగాలి. ఇక పక్కన రండి, పక్కన రండి. ఈ కొంచెం బెదిరితే వాళ్ళు ఫస్ట్ నుంచే చెప్తారు, పక్కన రండి.
మనకి కోర్టులో లైవ్ నడుస్తుంది. లైవ్ లో పడతామని మీరు గుంపులు గుంపులు కాబట్టి ఆ ప్రోగ్రామ్ అనేది నీట్గా రాదు. ఆ లైవ్ లో మీరు కరెక్ట్ గా కోర్టు చూస్తే ప్రతి ఒక్కరు కూడా లైవ్ లో ఉంటారు.
ఎవరు చేతులమ్మటి ముందలు వరకు ఎవరు బాగా చేతులమ్మటి. ఈ యొక్క విభాగానికి ఎనిమిది జతలు రావడం జరిగింది. జత కూడా నువ్వా నేను అన్నట్టుగా ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులందరూ కూడా మంచి మంచి గిత్తలతో ఈ యొక్క పందెంలో రావడం జరిగింది. మీరు పక్కన ఉండి క్లాప్స్ కొట్టండి, వాళ్ళ సంతోషాన్ని ఇవ్వండి.
ఒకటో రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఎన్నా భద్రారెడ్డి గారు, రఘునాథపాలెం గ్రామం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా. అమర్ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వరహాదేవి ఆశీస్సులతో సురేష్ గారు,
ఎదురులో పక్కన
హుజూర్ నగర్ హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా జత పోటీలో ఉన్నవి. మూడో జతగా యేసుప్రభు ఆశీస్సులతో తాత హర్షవర్ధన్ గణేష్ గారు, నాగరాజుపల్లి గ్రామం, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా.
కామనే ఈ చిన్న చిన్న వాటిలో ఈ మీకు ఇబ్బందిగా ఉంటుంది తీయటానికి ఈ జనంతో.
లైవ్ కాని రాకుండా మనుషులు అడ్డం ఉంటున్నారు. లైవ్ ఎందుకు అడ్డం ఉంటున్నారు? వెనక లైవ్ నడుస్తుందిగా అన్నా.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం నలభై సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి జత కన్నా ఒక్క నిమిషం ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా ఒక్క నిమిషం ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పక్కకుండాలి, ఎవరు కూడా పోవద్దు గిత్తలమ్మటి, పక్కకుండాలి. మీరు వాళ్ళ వరకే, మిగతా వాళ్ళ వెనకే వాళ్ళు తీసెట్టు తీసెట్టు కొంచెం వెనకే ఉండాలి. ఆరుగురు మాత్రమే. తోకలు పట్టద్దు, దెబ్బకర్ర ఒక్క చేతితోనే ఉపయోగించాలి. ఇంకెవరు కూడా మీ తాళ కూడా లోపల పోవద్దు, వాళ్ళు ఆరుగురే ఉండదు. ఎలా అటు చివర ఇటు చివర పూర్తిగా పెట్టాలి, లేకపోతే పక్క పెరగాలి.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి జత కన్నా ఒక్క నిమిషం నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కాబట్టి లైన్ అవతలకు ఉండాలి. ఎంతమంది ఉన్నా వాళ్ళే చెబుతారులే అనుకుంటే కుదరదు, బయటికి వెళ్ళాలి అందరూ కూడా.
పక్క జరగ.
వెళ్ళాలి,
మీరు పక్కరండి అయ్యా.
లైన్ అవతలకి వెళ్ళాలి, అందరూ లైన్ అవతల నిలబడాలి. తెలుగులోనే చెప్తున్నది, హిందీ ఉర్దూ అరవం కాదు. లైన్.
హలో,
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి జత కన్నా రెండు నిమిషముల రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో జత వారు యేసు ప్రభు ఆశీస్సులతో తాత హర్షవర్ధన్ ధనుష్ గారు, నాగరాజుపల్లి గ్రామం, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా.
ఇద్దరికి ఎదురుండద్దు.
రావాలండి త్వరగా బాబు, మీరు బయట వాళ్ళు ఎవరు వెళ్ళొద్దు. ఆరుగురు ఆరుగురు వాళ్ళ మనిషి బాబు. ఏంటిది మీరు ముళ్ళుగారులు తీసుకొని కూడా అట్నే పోండి, వాళ్ళ మనపడి పక్కా పంపించాలి, మీరు నిలబడి చూడటం కాదు.
అదేంది అంటున్నా మరి.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి జత కన్నా ఒక్క నిమిషం యాభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో జత వారు రావాలి యేసు ప్రభు ఆశీస్సులతో తాత హర్షవర్ధన్ గారు, ధనుష్ గారు, హర్షవర్ధన్ ధనుష్ గారు, నాగరాజపల్లి గ్రామం, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా. రావాలండి త్వరగా. మూడో జత వారు రావాలండి, కాడి కట్టుకొని రావాలి, కాడి లోన కట్టడానికి లేదు.
మీరు బయట తాడు కట్టుకొని రావాలి. నేనేం చేయలేను, నేనుంది ఒక్కడిని, వాళ్ళుంది వెయ్యి మంది. తెలుగులోనే చెప్తున్నా నేను, హిందీ ఉర్దూలో చెప్పట్లా. లైన్ అవతలకి వెళ్ళమని. భోజనం చేసి వస్తేనేమో లోన్ అయిపోతారు, బిర్యానీ తినేసి వస్తేనేమో లోన్ అవ్వనండి, భోజనం చేసి వస్తేనేమో బయటికి పోండి. పోవాలి. నక్కగూడెం మొత్తం ఈనాడు చెప్పొచ్చాను. లైన్ అవతల ముందు కమిటీ వాళ్ళకుంటే వాళ్ళకుంటే మీరు బయటికి పంపించాలి. మూడు నిమిషాలు, కేవలం మూడు నిమిషాలు మాత్రమే సమయం ఉన్నది.
నరం జాగినట్టు జాగుతుంది.
ప్రజెంట్ అయితే మటన్ పెళ్ళి ఉంది బ్రో, ఇంకా టెన్ డేస్ తర్వాత.
ఏంది తిరుగుడు? ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి జత కన్నా ఒక్క నిమిషం ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో జత రాలేదంటే రావాలి. తాడుమారు కట్టుకొని బయట రెడీగా ఉండాలి ఒక్క నిమిషం ముందే. వాళ్ళ ఫోన్ చేయి, మళ్ళీ చేయి, వస్తారా క్యాన్సిల్ చేయాలి అడుగు. ఏ జత కూడా సమయం జరగదు.
మూడో తాడు వారు మీ ఎద్దులు కనబడాలని కోర్టు వద్ద, మీ ఎద్దులు కనబడాలి కోర్టు వద్ద. పక్కన పక్కన పక్కన.
ఫోన్ చేయి, వస్తున్నారా లేకపోతే క్యాన్సిల్? ఎద్దులు బయటికి పోతే క్యాన్సిల్ ఏ జత అయినా. బాబు ఎందుకు కనపడుతున్నారు మీరా? వాళ్ళ పక్కకు పంపించి మీరన్న కావాలని మరి, లేకపోతే
ఇది ముందుకు వెళ్ళిపోతుంది దాని గురించి దాని
ఒక్క నిమిషం, కేవలం ఒక్క నిమిషం మాత్రమే సమయం ఉన్నది. మూడో జత గిత్తలు కనపడట్లేదు, ఎత్తులు బయటికి పోయినాయి, కాడి కనపడలేదంటే క్యాన్సిల్ ఎవరికైనా. అందరికీ ఒకటే న్యాయం. మేము ఇక్కడే ఉన్నాం వినపడలేదు, అక్కడే ఉన్నాం వినపడలేదు అంటే ఎవరు ఏం చేయలేం. ముప్పై సెకండ్, కేవలం ముప్పై సెకండ్లు మాత్రమే సమయం ఉన్నది.
మనం కొంచెం జరగమన్నా.
దానా.
అమ్మ దీపకో ఆపు. ఇది ఎంత ఏ రకంగా మేపుతారో ఏం చేస్తారో చూడు మరి.
స్కోర్ చెప్పిందాక ఆపకూడదు.
ఎంత ఇలువ తక్కువ మేపుకుంటున్నారు పని పేణాలు పేణ ఎత్తారు, ఆ పని చేయకూడదు. ఎంత ఇది
ఆ,
ఇదంతా నీయాలనే ఉంది. ఇది ఈ పక్కదే మొక్క ఎంత అయితేనే వరి మొత్తం మళ్ళీ దీని మీద వేసి లాగెత్తున్నారు.
అది ఎంతలా ఉన్నా కానీ అది ఏంటంటే
ఆపాల్సింది ఇంకా అనేది దానికి ఆ నట్టు లేకుండా ఉండేది, ఆ పేరు లేకుండా ఉండేది. ముప్పై సెకండ్లే కదా ఉంది, ఇంకా అదో ఇదో సవరించి ఆపాల్సింది.
ఏడపోయినా కానీ ఇంకా అది ఒకటి అంటనే ఉంటారు. ఇంకా
ఏది పెద్దదే.
మ్యాన్చర్ గిత్తలు.
సరే
అన్ని Mellachervu gitthalu, Mellachervu gitthalu అంట, మేల చెరువు గిత్తలు.
సరే సరే రానండి.
అది రావట్లేదు తమ్ముడు, ఆ అబ్బాయి చేసి ఇంకోటి.
ఏ అబ్బాయిది?
ఇదిగో కుర్రోడు ఉన్నాడే. అన్నా అన్నా చెండుతాడు దీనికి కాడి కింద పడింది చూడు. పక్కన ఆ అబ్బాయిని అడుగుతా నాకు.
మంచి బొగ్గు చాలే, ఇందాకనే అయిపోయింది. వరకు ఏదో లాగిస్తారు కానీ
అది బొడ్డు తీరా బొడ్డు కళది.
అయ్యి ఇంకో జత రాలేదేంది?
పదిహేడు వందల యాభై ఆరు అడుగుల నాలుగు అంగుళాలు. పదిహేడు వందల యాభై ఆరు అడుగుల నాలుగు అంగుళాలు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి ప్రథమ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడో జత వారి గిత్తలు ఉన్నాయా లేవా ఇప్పుడు?